ఆగని గళం ప్రజాబలం ఏఆర్ న్యూస్ ఫైవ్ కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణం ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతంలో బద్వేల్ నియోజకవర్గం తెలుగు మహిళా అధ్యక్షురాలు లక్ష్మీదేవి ఆధ్వర్యంలో యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు యాచకులు, పేద వృద్ధ మహిళల సమక్షంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. అనంతరం భోజనాలు, పండ్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఇరవై రెండవ వార్డు ఇన్ఛార్జ్ మాచుపల్లి కృష్ణారెడ్డి, తెలుగుదేశం పార్టీ యువత జిల్లా ఉపాధ్యక్షులు జహాంగీర్ బాషా పాల్గొన్నారు. అనంతరం బద్వేల్ నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు లక్ష్మీదేవి, తెలుగు యువత జిల్లా ఉపాధ్యక్షులు జహాంగీర్ బాషా ప్రసంగించారు. యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి బద్వేల్ నియోజకవర్గంకు పూర్వ వైభవం తీసుకొస్తాడని, ప్రతి పల్లెను పలకరించి టీడీపీ కార్యకర్తల నాయకులతో నూతన ఉత్సాహాన్ని నింపారని, జీవితంలో మరిన్ని వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు.
అమ్మ పెట్టిస్తాను వచ్చాను ఆయన కూర్చోమని ఆయన కూర్చోమని మళ్ళా నువ్వు ఆడికి పోతున్నా ఆయన కూర్చోమని నువ్వు
చూడు, ఈ కేక్ ఇస్తాను ఉండాలి మళ్ళా. అట్ట అట్ట పోయి వాళ్ళు ఆడ నిలబడితే పోయి వాళ్ళు.
గుంపు కూడా నువ్వు ఇటు పోయా.
సర్దార్ భాయ్, నువ్వు ఇట్లా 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 నువ్వు ఇట్లా ఈ పక్క. పెద్దమ్మ నువ్వు కూర్చో.
కూర్చో, అన్న కూర్చో, అన్న కూర్చో.
తల్లి.
ఆగితే
నువ్వు అది తీసుకుని పక్కకు రంగా. అట అట తీసుకుంటారు ఇటన్నా రా. అన్న నువ్వు కూడా పక్కన.
బయలు బయలు బయలు
నువ్వు సత్తారన్నా
వచ్చేసాను.
నువ్వు ఇట్లా.
ఉందిలేమ్మా, ఉందిలే.
ఆశా, నువ్వు కూడా అట్లా.
చిన్నగా చిన్నగా.
అందరికి ఇస్తాం.
అంటి పండ్లు కావాలి.
అందరికీ ఉన్నాయి మా, మీ అందరికీ ఉన్నాయి. ఈరోజు కడుపు నిండా తినండి, చల్లని ఆశీస్సులు అందియండి ఆ అప్పకు.
కేక్ ఏదియా? కేక్ ఏది? కేక్ ఆడి సార్ ఒక్కొక్కరు తీసుకునే వాళ్ళు ఎప్పుడు తీసుకోకుండా ఉండండి. నా రెండు ఇవ్వద్దు, తీసుకునే కదమ్మా. ఆ ఇళ్ళలో వాళ్ళకి ఎప్పుడు ఇయ్యం మేము, ఇయ్యము. తీసుకునే వాళ్ళకి నేనేం చేయమంటమ్మా, ఒక ఐదు నిమిషాలు నేను వచ్చేంత వరకు ఉండాలి కదా. మరి ఐదు నిమిషాల్లోనే తొందర అయితే ఎట్టా? సిస్టమ్ సిస్టమ్గా చేసుకోవాలా?
సరేలే,
సిస్టమ్ సిస్టమ్గా చేసుకోవాలా? అటుపక్క ఇరవై నిలబడితే పక్కకు రెండు ఒక్కొక్కరు రెండు రెండు తీసుకోపోతారు.
ఇంకేం లేదమ్మా, అందరికీ తల్లి, అందరూ ఉన్నాయి.
ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు బ్రహ్మాండంగా ఉండేది ప్రోగ్రామ్.
తీసుకో, మనం తీసుకోలేదా?
కూడా చూడ తిరుమలన్నీ అట.
రితీష్ అన్న బర్త్డే సందర్భంగా ఈరోజు మేము బద్వేల్ ఆర్టీసీ బస్టాండ్ లో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఇదే విధంగా నియోజకవర్గ స్థాయిలో కూడా ప్రతి ఒక్కరూ ఏదో ఒక కార్యక్రమాలతో మా యువనేత రితీష్ అన్న పుట్టినరోజు శుభాకాంక్ష సందర్భంగా పలు కార్యక్రమాలు నిర్వహించడం మా కార్యకర్తలు, మా నాయకులు చేస్తున్నారు. కానీ యువతను బాగా ప్రోత్సహిస్తూ ఈ మొన్న చేపట్టిన ఈ పాదయాత్రలో ఉత్సాహంగా పాల్గొని నియోజకవర్గ ప్రజలందరికీ బాగా బలోపేతం చేశారు. అదేవిధంగా ఈసారి బద్వేల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసి మేమందరం కూడా రితీష్ అన్నను ఒక అధినాయకుడిగా చేసి మా అన్న అడుగుజాడల్లో మేమందరం నడిచి ఈసారి తెలుగుదేశం పార్టీకి
పూర్వవైభవం.
తెచ్చే విధంగా కృషి చేస్తాము. జై రితీష్ అన్న.
గౌరవనీయులు మా యువ నాయకులు నితీష్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నా మిత్రుడు కృష్ణారెడ్డి ఇరవై ఒకటో వార్డు ఇన్ఛార్జ్, మా మహిళా అధ్యక్షురాలు పద్దెనిమిది నియోజకవర్గం మాచుపల్లి లక్ష్మీదేవి ఆధ్వర్యంలో ఈరోజు మా యువనేత రితీష్ రెడ్డి గారి బర్త్డే సెలబ్రేషన్ గురించి బస్టాండ్లో అనాథులు అనామకులకు అన్నదానం చేసి ఆయన కేక్ కోసి ఈరోజు బర్త్డే విషయం తెలియడం జరిగింది. పద్దెనిమిది నియోజకవర్గం మొత్తంలో కూడా అన్ని చోట్ల పలు కార్యక్రమాలు, పళ్ళు పంపిణీ, అన్నం పంపిణీ, అన్ని పంపిణీలు జరుగుతున్నాయి. ఆ మహానుభావ వ్యక్తి మన నితీష్ రెడ్డి గారు మంచి మంచి పొజిషన్ రావాలని, ఆయన యుగంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రెండు వేల నాలుగులో గెలిచి మనము మళ్ళా వీరారెడ్డి గారి పేరు వైభవాన్ని తెలుగుదేశం పార్టీని మనము మధ్యలో స్థాపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై విజయమ్మ మేడం, జై నితీష్ రెడ్డి, జై చంద్రబాబు.